హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయాలి. ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని రాంగ్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయాలి. ఇలా పెట్టినప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్స్ రెండు ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకోవాలి. రెండో స్టిచ్ వేసేటప్పుడు నెక్ వైపు పావించ్ కిందకు మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ మీదనే క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవటం వల్ల భుజాలు జారకుండా ఉంటాయి. ఇదే విధంగా రెండో షోల్డర్ని కూడా జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నెక్ని ఈ నెక్ని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు శారీలోని స్ట్రెయిట్ పీస్ తోటి థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. శారీలోని పీస్ని ఒక ఇంచు వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీస్ని కట్ చేసుకోవాలి. ఈ పీస్ని రాంగ్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేసి ఒకవైపు పావించ్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని తీసుకుని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేసి ఈ బ్లౌజ్ పైన ఈ పీస్ని రాంగ్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేసి ఈ స్టార్టింగ్లో ఈ క్లాత్ని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. షోల్డర్ దగ్గర ఖర్చు బ్యాక్ పార్ట్ వైపు పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ తిరిగే చోట కట్స్ పెట్టాలి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ పీస్ మధ్యలో ఇలా పెట్టేసి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ కుట్టు పైపింగ్ పక్కనే పడేటట్టు చూసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి థ్రెడ్ ఎంత అవసరం అక్కడికే పెట్టేసి ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, పైపింగ్ ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో.